Good afternoon, welcome to doctors time. వేగంగా మారుతున్న కాలం, కాలంతో పాటు ప్రయాణం, ఉరుకుల పరుగుల జీవితం. మనమేం తింటున్నామో ఎలా ఉంటున్నామో పట్టించుకోకుండా కాలంతో పోటీ పడుతున్నాం. వెరసి కొత్త రోగాలకు ఊతమివ్వటం. ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కొంతమంది వారికి తెలియకుండానే ఒక విచిత్రమైన వ్యాధి బారిన పడుతున్నారు. అదే irritable bowel syndrome. దీనికి తోడు అల్సర్స్, జీర్ణకోశ సమస్యలు కూడా అధికమవుతున్నాయి. IBSకు ప్రధాన కారణాలేంటి? అలాగే జీవనశైలితో సమస్యలు వస్తాయా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలను హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ అర్చన గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello doctor.
Hello.
ముందుగా చెప్పండి, అసలు IBS అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
హ్మ్. హ్మ్. IBS అంటే irritable bowel syndrome అంటాము. అంటే ఏంటంటే టోటల్‌గా ఈ GIT అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ ఏదైతే ఉంటుందో, అంటే ఈ స్టమక్ కానీ, తర్వాత మనకి ఇంటెస్టైన్స్ పేగులు, ఈ రెండు కూడా మనకి బేసిక్‌గా IBSలో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయన్నమాట. అంటే ఎప్పుడు మనం irritable bowel syndrome అంటాము అంటే మనకి అలాంగ్ విత్ the అంటే ఓన్లీ మనకి ఈ ఇంటెస్టైన్స్ మాత్రమే కాకుండా స్టమక్ కూడా, స్టమక్ లైనింగ్ కానీ స్టమక్ కంప్లీట్ స్టమక్ అనేది ఎఫెక్ట్ అవుతుందో దాన్ని మనం సిండ్రోమ్ అని అంటూ ఉంటాం. అయితే ఎందువల్ల ఈ మధ్య కాలంలో ఈ IBS cases బాగా పెరిగిపోతున్నాయి? ఎందుకని మనకి అంటే బేసికల్లీ ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య కాలంలో? క్లినిక్లో కూడా రెగ్యులర్గా ఎక్కువ కేసెస్ ఎందుకు వస్తున్నాయి అంటే ఒకటి మారుతున్న జీవనశైలి కావచ్చు, sedentary habits is the main factor. So వాళ్ళ యొక్క అంటే ఆహారపు అలవాట్లని బట్టి ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు అంటే హోమ్ మేడ్ ఫుడ్ కాకుండా బయట ఫుడ్కి ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా బయట ఫుడ్ తీసుకోవటం వల్ల కావచ్చు, లేకపోతే తీసుకునే ఆహారంలో ఎంత పోషకాలు ఉన్నాయనే ఒక కాన్షియస్లో లేకుండా ఇష్టం వచ్చినట్టుగా తీసుకోవటం, తీసుకుంటే ఒకేసారి హెవీగా తీసుకోవటం, లేకపోతే అస్సలే తీసుకోకపోవటం, అలా చేయడం వల్ల కూడా ఈ మధ్యకాలంలో IBS cases ఎక్కువ అవుతున్నాయి. అండ్ అన్నెసెసరీ పెయిన్ కిల్లర్స్కి వెళ్ళటం, అంటే నొప్పి మాత్రలు, ఏదో ఒక నొప్పికి అంటే బాడీలో ఎక్కడో ఒక దగ్గర నొప్పి ఉన్నప్పుడు దానికి డాక్టర్ సలహా లేకుండా కానీ ఎంత అవసరం ఉంటుందో అంత కాకుండా over medication of pain killers వల్ల కూడా IBS cases పెరుగుతున్నాయి. ఇంకొకటి జెనెటిక్గా ఏమైనా ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా, అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నా కూడా మనకి ఇష్యూస్ వస్తూ ఉంటాయండి.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. బాబు కడప నుంచి, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో.
చెప్పండి.
హలో.
చెప్పండి.
మేడం, అదే మేడం లైవ్లో ఉన్నా మేడం, నేను లైవ్లో మాట్లాడుతున్నాను. అదే మేడం, మీరు చెప్పినట్టుగా నాకు కూడా కొంచెం IBS problem ఉంది మేడం.
ఎప్పటి నుంచి ఉందండి మీకు?
మాకు వచ్చి ఇది దాదాపు నాకు కోవిడ్ వచ్చింది, 2020లో కోవిడ్ వచ్చింది. సో అప్పటి నుంచి ఈ ప్రాబ్లం అవుతుంది మేడం.
అంటే సిమ్టమ్స్ ఏ రకంగా ఉన్నాయండి?
అంటే మోషన్ అనేది ఫ్రీగా రావట్లేదు మేడం.
మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఆఫ్టర్నూన్, మళ్ళీ వెంట వెంటనే పోవాల్సి వస్తుంది అనమాట.
ఓకే. చూడండి, అంటే మోషన్ రాకపోవడం అనేది చాలా ఇష్యూస్లో ఉంటుంది. అంటే మన వాటర్ కన్జంప్షన్ ఎంతవరకు ఉంటుంది, అంటే మీ బిఎంఐకి తగ్గట్టుగా వాటర్ ఇంటేక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అండ్ అన్నెసెసరీగా ఏమైనా మెడికేషన్, ఓవర్ మెడికేషన్ ఏమైనా ఉందా, ఆల్కహాలిజం కానీ, స్మోకింగ్ కానీ, బూజింగ్ ఏమైనా ఎక్కువ మోతాదులో ఉందా ఏంటనేది చూడండి. అట్ the same time తీసుకునే ఆహారంలో పీచు పదార్థం ఉందా లేదా, ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకుంటున్నారా లేదా, తీసుకుంటే మితంగానా ఎక్కువగానా మోడరేట్గానా అనేది క్లియర్గా చూసుకోండి. అంటే మీ బిఎంఐకి తగ్గట్టుగా ఎంత పీచు పదార్థం అవసరం ఉంటుందో అంత కంపల్సరీగా తీసుకోవాలి. At the same time non vegetarian కానీ, అంటే ఈజీగా డైజెస్ట్ కాని ఫుడ్ ఏదైతే ఉంటుందో అది చాలా వరకు తగ్గించుకుంటే బెటర్. అండ్ మోస్ట్లీ అంటే ఇన్ the morning టైమ్స్లో ఏంటంటే ఎక్కువగా మనకి ఒక 1 to 2 glasses of warm water prefer చేస్తే కూడా మోషన్ ఫ్రీ అవుతుంది. బట్ మోషన్ ఫ్రీ అవుతుంది కానీ తిన్న ప్రతిసారి మోషన్ వస్తుందంటే it's a kind of one type of IBS అని చెప్తాం. అంటే one of the symptom in IBS. ఈ బబల్స్ ఏవైతే ఉంటాయి ఇర్రెగ్యులర్గా రావటం, అంటే తిన్న వెంటనే మోషన్ ఐదర్ ఫ్రీగా వస్తుంది కొంతమందికి, కొంతమందికి లూజ్ లూజ్గా వస్తుంటుంది, కొంతమందికి బాగా అంటే కంప్లీట్గా ఎవాక్యుయేట్ అయినట్టు కాకుండా వెళ్తున్నప్పుడల్లా కొంచెం కొంచెంగా రావటం, మళ్ళీ ఒక 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ వెళ్ళాలి అనిపించటం కూడా ఉంటూ ఉంటుంది. సో అది మనకి ఐబిఎస్లో ఉంటుంది. At the same time piles అంటే ఈ అర్షములలో కూడా ఈ మోషన్ ఫ్రీగా రాకపోవడము, లేకపోతే వెళ్ళాలి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపించటము, రోజుకి 3-4 సార్లు వెళ్ళినా కూడా ఇంకా కంప్లీట్గా ఎవాక్యుయేట్ కాలేదు అన్న ఫీలింగ్ ఉంది అంటే మాత్రం it's a piles అండి. లేదు వెళ్ళిన ప్రతిసారి కంప్లీట్గా ఎవాక్యుయేట్ అవుతోంది బట్ అయినా తిన్న వెంటనే మోషన్ అవుతుందంటే మనము IBS ఉండే ఛాన్సెస్ ఉంది అని సస్పెక్ట్ చేయొచ్చు. బట్ దీనిలో ఏంటంటే కొన్ని రోజులు కాన్స్టిపేషన్ ఉంటుంది, కొన్ని రోజులు మళ్ళీ లూజ్ మోషన్ అవుతూ ఉంటుంది తిన్న వెంటనే. అంటే మిడ్ ఆఫ్ the మీల్లో కూడా, అంటే తింటూ తింటూ కూడా మనకి we should rush to the toilet అన్నంత అర్జెన్సీ ఫర్ the stool కూడా ఉంటూ ఉంటుంది. అది ఉందా లేదా అనేది క్లియర్గా చూసుకోండి. ఒకవేళ అలానే ఉంది అంటే మాత్రం మీరు ఒకసారి డైరెక్ట్గా హోమియో స్టార్ట్ చేసుకుంటే మీకు లైఫ్ టైం మెడికేషన్స్ వాడాల్సిన అవసరం అనేది లేకుండా ఉంటుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే IBSకి సంబంధించి అంటే ఇందులో పర్టికులర్గా ఏమైనా గ్రేడ్స్ ఉంటాయా?
యా, ఐబిఎస్లో గ్రేడ్స్ ఏమి ఉండదు, బట్ సిమ్టమ్స్ యొక్క సివియారిటీని బట్టి. అంటే ఇనీషియల్గా ఏమవుతుంది అంటే జస్ట్ అంటే తిన్న వెంటనే ఒక 3 సార్లు తింటాం కదా యూజువల్గా ఒక ఇండియన్ అయితే 3 టైమ్స్ తినేటప్పుడు 3 టైమ్స్ కూడా మోషన్ వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేంటంటే కొందరికి తింటున్న మధ్యలోనే వచ్చేస్తుంది, తర్వాత కొంతమందికి తిన్న వెంటనే వస్తుంది, కొంతమంది తిన్న 1-2 అవర్స్ తర్వాత వస్తూ ఉంటుంది, which is followed by the loose motion or diarrhoea you can say. So ఇది అనేది ప్రతి పేషెంట్లో ఉండాలని ఏం లేదు. ఇనీషియల్గా ఏంటంటే ఇలా నేను చెప్పినట్టుగా 3-4 టైమ్స్ మోషన్ వెళ్ళటం, తర్వాత కొంచెం దానివల్ల ఆకలి అనేది మందగించడం, in spite of going a proper bowels వెళ్ళినా కూడా ఆకలి అనేది ఉండదు, దానివల్ల ఇంటర్న్గా వెయిట్ లాస్ అనేది అనిపించడం, ఇవన్నీ చిన్న చిన్నగా అంటే అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. క్రానిక్గా వెళ్తున్న కొద్దీ ఇప్పుడు నేను సిమ్టమ్స్ చెప్తాను ఐబిఎస్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయనేది, అవన్నీ అందరి పేషెంట్స్లో అతిగా ఎక్కువ మోతాదులో ఉండే అవకాశాలు ఉంటాయండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మోహన్ చిత్తూరు నుంచి.
యా,
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో, చెప్పండి, మీ సమస్యను చెప్పండి, డాక్టర్ గారు ఉన్నారు.
మేడం మేడం సరే మేడం, నాకు హలో
చెప్పండి.
మేడం, నాకు కడుపులో గ్యాస్ టేపులు ఊరికే వస్తుంటాయి మేడం.
ఓకే. సరే. 5.
మళ్ళీ పోతే మోషన్ రాదు మేడం.
మీ వయసు ఎంతండి?
నాకు 50 వయసు మేడం.
55.
50 50 30.
50.
సరే మేడం.
సరే, అంటే తేనుపులు ప్రతిసారి వస్తూనే మోషన్ సరిగా రావట్లేదు అంటే గ్యాస్ట్రైటిస్ అయిండొచ్చు. తీసుకునే ఆహారం సరిగ్గా డైజెషన్ కానప్పుడు కూడా అది మనకు గ్యాస్ రూపంలో అంటే నోటి ద్వారా కానీ లేకపోతే పర్ రెక్టమ్ కానీ కింద నుంచి కానీ ఫ్లాచులెన్స్ లాగా వెళ్తూ ఉంటుంది. అండ్ ఆ బర్ప్ తీసిన తర్వాత కొంత గ్యాస్ట్రిక్ అంటే ఆ సెన్సేషన్ అనేది ఫీలింగ్ కంఫర్టబుల్గా ఉంటూ ఉంటుంది. సో మీరు ఏం చేస్తారు అంటే తీసుకునే ఆహారంలోనే కొంచెం మార్పులు చేసుకోండి. అంటే ఒకేసారి ఎక్కువ తినకుండా ఈ 3 మీల్స్ కాస్త 4 to 5 times తీసుకోండి. అంటే 70% మీల్ కొంచెం కొంచెంగా మనము 3 నుంచి 4 సార్లు, వీలైతే 5 సార్లు ఏదో ఒకటి 3, 4, 5 గంటలకు ఒకసారి కొంచెం కొంచెంగా తీసుకున్నా కూడా మనకి ఆహారం అనేది లోపలికి వెళ్తుంది కాబట్టి ఇంటెస్టైన్స్ కూడా దాన్ని అంటే అబ్జార్ప్షన్ చేసుకోవడం, ఇంటర్గా యాసిడ్ సెక్రీషన్స్ అనేది లేకుండా ఉంటూ ఉంటుంది. దానివల్ల మీకు బర్బ్స్ అనేది కానీ తేనుపులు, తర్వాత పుల్ల తేనుపులు లాంటివి రాకుండా ఉంటాయండి. సో మీల్స్ని మీరు కొంచెం కొంచెంగా తీసుకోండి. చాలా బ్లాండ్ డైట్ తీసుకోండి. అంటే మరీ ఎక్కువగా ఈ పప్పు ధాన్యాలు కానీ లేకపోతే <clears throat> పచ్చళ్ళు కానీ ఎక్కువగా పుల్లగా ఉన్న వస్తువు కానీ ఎక్కువగా నాన్ వెజిటేరియన్ కానీ అలా కాకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యేవి అన్ని ఆకుకూరలు కావచ్చు, లేకపోతే రెగ్యులర్ వెజిటేబుల్స్ కానీ ఇలాంటివి ఎక్కువ మోతాదులో తీసుకుంటూ ఉంటే రెగ్యులర్గా జాంకాయ కానీ పపాయ కానీ లేకపోతే దానిమ్మ కానీ అలాంటిది కూడా ఇంక్లూడ్ చేస్తే చాలా వరకు బెటర్ ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ caller కూడా లైన్లో ఉన్నారు, రఘు కెనడా నుంచి.
<clears throat>
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
రవి అండి, నేను కెనడా నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అది ప్రోగ్రామ్ చూస్తున్నాను, సడన్ గా టీవీ ఆన్ చేసి మార్నింగ్ 4 o'clock ఇదే. కానీ మీరు చెప్పిన చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్. నేను I'm going through very similar situations అండి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే.
రీసెంట్ గా ఎండాస్కోపీ కూడా అయింది. సో అక్కడ ఏమన్నారంటే హెచ్ పైలోరి బ్యాక్టీరియా ప్రెజెన్స్ ఎక్కువగా ఉందనేసి అన్నారు.
ఏమన్నారండి?
H pylori bacteria అండి.
H pylori infection. Okay.
సో నేను I will consulting, నేను యాక్చువల్గా ఇండియాకి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుందామని అనుకుంటున్నాను. అంటే ఆయుర్వేదిక్ అన్న హోమియోపతి చేసేద్దామని ఒకరిద్దరిని కన్సల్ట్ చేశాను కానీ I'm not very sure. అంటే మీరేం అడ్వైస్ చేస్తారు? మీరు చెప్పిన నా ఇష్యూ వచ్చేసి it might have been highly indiscipline life style అండి.
Okay.
ఏమంటే రెగ్యులర్గా ఫుడ్, టైమ్లీ ఫుడ్ తీసుకోకపోవటం మేబీ the reason. ఇంకోటి అంటే మేము స్పైసీ, మన ఇండియన్ స్పైసీ ఫుడ్ ఎక్కువ తింటాం ఇంట్లో, బయట చాలా తక్కువ, కానీ ఇంట్లో ఫుడ్ చాలా చాలా స్పైసీ ఫుడ్ తింటాం.
Okay.
Fine fine. అంటే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్తున్నారు. మీరు ఇప్పుడు అక్కడ కెనడాలో ఉన్నా కూడా మీరు హోమియోకేర్ ఇంటర్నేషనల్ హోమియో మెడికేషన్స్ తీసుకోవచ్చండి. ఇప్పుడు నా అపాయింట్మెంట్ డైరెక్ట్గా కావాలంటే మీరు ఇక్కడ నెంబర్ ఇచ్చేసేయండి, వాళ్ళు మళ్ళీ హోమియోకేర్కి మీ కాల్ అక్కడ నుంచి మీకు కాల్ రావడం జరుగుతుంది. సో మీకు క్లియర్గా అంటే ఏం ప్రాబ్లం ఉంది, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా కూడా you can contact us through the phone, WhatsApp ఇవన్నీ ఉంటాయి. సో మీరు ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే we have a courier services also, even video calls ఉంటుంది, ఆన్లైన్ సెషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు క్లియర్గా అక్కడ మాట్లాడితే if you want to really want to start the treatment you can continue with the treatment. But ఏదైనా కూడా either it might be any H pylori infections or any kind of viral infections కానీ, ఎనీ ఎరోషన్స్ ఉన్నా, గర్డ్ ఇష్యూస్ ఉన్నా కూడా, ఈ hernias, hiatus hernia, gastritis, any kind of ఇష్యూస్కి homeo is the best choice. So you can start the treatment. And హోమియోలో ఏంటంటే మీకు ఇట్లా యాంటాసిడ్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ ఏది ఉండదు కాబట్టి ఇంటర్నల్ ఆర్గన్ డ్యామేజ్ అనేది ఏమీ లేకుండా మూలాల నుంచి ప్రాబ్లం అనేది తగ్గుతూ వస్తుంది, పూర్తిగా తగ్గిపోతుంది. మళ్ళీ ఇష్యూస్ అనేది మళ్ళీ మళ్ళీ రికరెన్సీ అనేది లేకుండా కూడా ఉంటుంది. So if you want to really start the treatment, toll free number of Homeocare తీసుకోండి, లేదా ఇక్కడ నెంబర్ ఇచ్చి వెళ్ళండి. సో they will contact through అండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సల్మా మదనపల్లి నుంచి.
యా,
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో మేడం, నమస్తే.
నమస్తే, చెప్పండి అమ్మా.
నేను మదనపల్లి నుంచి సల్మా మాట్లాడుతున్నాను.
చెప్పండి.
నాకు ఒక 5 సంవత్సరాల నుంచి, 5 ఇయర్స్ నుంచి మోషన్స్ ప్రాబ్లం ఉంటుంది మేడం. లూజ్ మోషన్స్ అనేది వాటర్ లాగా వెళ్ళిపోతుంది మేడం. వారానికి ఒకసారి.
ఓకే.
నాఫ్లాక్స్ తీసి జెడ్ వేసుకుంటే కడుపంతా ఖాళీ అయిపోయి ఆ రోజు మార్నింగ్ నుంచి నిలిపేస్తాయి మోషన్. మళ్ళా బాత్రూమ్ కి అసలు 5 డేస్ తర్వాత పోనే పోను, పాస్ తప్ప బాత్రూమే రాదు మేడం.
ఓకే.
మళ్ళా 5 డేస్ 6 డేస్ తర్వాత మళ్ళా లూజ్ మోషన్స్ మేడం.
ఓకే.
నేను తిరుపతిలో చూపించినాను గ్యాస్ట్రాలజీ దగ్గర, అన్ని స్కానింగ్ అన్ని అయిపోయినాయి, కానీ ఏం లేదు అన్నారు మేడం.
ఓకే. ఏం లేకపోవడం కాదమ్మా.
మెడిసిన్.
కొన్నిసార్లు ఏంటంటే మనకు మోడరేట్గా IBS, irritable bowel syndrome ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు చెప్తున్న ఖచ్చితమైన సిమ్టమ్ అది ఉంటుంది. అంటే కొన్ని రోజులు లూజ్ మోషన్స్ లాగా అవ్వటం విత్ డిసెంట్రీ, అంటే మోషన్లో కూడా నీరు నీరుగా అవ్వటం, అది ఒక 6 నుంచి 7, 8 మోషన్స్ లూజ్గా అవ్వటం, దాని నుంచి మ్యూకస్ చీములాగా కూడా కారుతూ ఉంటుంది, తడి తడిగా తేమ తేమగా ఉంటూ ఉంటుంది. అది జరుగుతూ మళ్ళీ ఒక 3-4 రోజుల తర్వాత కంప్లీట్గా మోషన్ అనేది రాకుండా ఉండటం, లేదంటే వన్స్ ఇన్ 3 days 4 డేస్కి ఒకసారి మోషన్ అనేది హార్డ్గా రావటం అనేది one of the main symptom in irritable bowel syndrome. కాబట్టి మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే ఒక్కసారి మీరు ఐబిఎస్ని నెగ్లెక్ట్ చేసి it might turn out into an IBD also, which is an inflammatory bowel disease అంట. మళ్ళీ దానికి it's auto immune disease కాబట్టి తగ్గడానికి చాలా టైం తీసుకుంటుంది. తగ్గినా కూడా అది 80 to 90% మాత్రమే తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఇక్కడ నుంచి ఇనీషియల్ నుంచే ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ ఐబిఎస్కి ఏంటంటే తీసుకునే ఆహారంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అంటే చెప్పాను కదా, మీల్ అనేది మరీ ఒక 12 hours gap, 6 I mean 8 hours gap అనేది కాకుండా అట్లీస్ట్ 4 to 5 అవర్స్లో ఏదో ఒకటి తీసుకోవటం, తీసుకున్నది కూడా హైజీనిక్గా తీసుకోవటం, దానిలో ఎక్కువగా leafy vegetables and regular seasonal fruits కానీ సీజనల్ వెజెస్ కానీ యూస్ చేయటం, నాన్ వెజిటేరియన్కి మిల్క్ ప్రోడక్ట్స్కి, ఈ సిట్రిక్ ఫ్రూట్స్కి, పులుపుగా ఉన్న పదార్థాలకి కానీ మసాలా ఫుడ్కి కానీ చాలా వరకు రెడ్ చిల్లీ కావచ్చు, గ్రీన్ చిల్లీ కావచ్చు, కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ ప్రాపర్గా ప్రికాషనరీ మెజర్మెంట్స్తో మీ బిఎంఐకి తగ్గట్టుగా ఎంత వాటర్ కన్సంప్షన్ అనేది ఉండాలనేది ప్రాపర్గా చూసుకుంటూ ఫుడ్ అనేది తీసుకుంటే ఐబిఎస్కి కంప్లీట్గా ట్రీట్మెంట్ అనేది మనకి ఉంటుంది. ఫస్ట్ మీరు ఇనిషియల్గా నేను చెప్పిన జాగ్రత్తలు పాటించండి. ఇన్ కేస్ తగ్గకపోతే కమ్ టు హోమియోపతి అండి. మీకు తిరుపతిలో కూడా హోమియోకేర్ ఇంటర్నేషనల్ బ్రాంచ్ అయితే ఉంది, వీలైతే కనుక అక్కడ వెళ్ళి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, వెంకటరమణ కర్నూలు నుంచి.
యా
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి.
ఓకే, నమస్తే మేడం.
చెప్పండి.
యా చెప్పండి.
మేడం, మేము కర్నూలు డిస్టిక్ పామలాపురం మండలం వేంపేట నుంచి మాట్లాడుతున్నాం మేడం.
చెప్పండి.
మేడం, నాకు తర్వాత ఒక 6 ఇయర్స్ నుంచి మేడం
సారీ.
అన్నం తిన్నంబటే మోషన్ వస్తూ ఉంది మేడం. మళ్ళీ తింటుంటే ఏం ప్రాబ్లం ఏం లేదు, కానీ తిన్న వెంటనే పోవాలనిపిస్తుంది. పర్ డే వచ్చేసి 3-4 టైమ్స్ పోతాం మేడం. ఇబ్బంది ఉంది మేడం, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అనేది చాలా జర్నీ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది ఆ విధంగా వెళ్ళడం ద్వారా.
ఎక్కడ ఉంటారండి?
ఒకసారి బయట డాక్టర్ కూడా కన్సల్ట్ అయినా అది నాకు ప్రాబ్లం ఏం కాదంటున్నారు, కానీ నాకైతే కొద్దిగా జర్నీ చేసేటప్పుడు కొద్దిగా ఏదైనా ఎగ్జామ్స్ రాసేటప్పుడు ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
దానికి సొల్యూషన్ ఏమైనా చెప్పండి మేడం.
యా, ప్రాపర్గా చెప్పాను కదా ఇంతకుముందు కాలర్స్ కూడా అదే చెప్తున్నారు, అదే అడుగుతున్నారు. సో మోషన్స్ ఇష్యూ ఉన్న వాళ్ళకి డైట్ అనేది మ్యాండేటరీ అండి. అండ్ తీసుకునే ఆహారంలో ఎలాంటి పదార్థాలు అని చెప్పాను కదా, గ్లూటెన్ కాంపౌండ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. At the same time oily stuff అనేది అవాయిడ్ చేయాలి. నాన్ వెజిటేరియన్ చాలా వరకు తగ్గించుకోవాలి. ఆల్కహాల్, స్మోకింగ్ అనేది మినిమైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. At the same time masala, spices, పులుపు, చాలా వరకు డైరీ ప్రోడక్ట్స్ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ కూడా అవాయిడ్ చేయాలి. అండ్ తీసుకునే మీల్ కూడా at least 4 to 5 in between ఇంటర్వెల్లో ఏదో ఒకటి. It should not be heavy meal, అంటే మినిమైజ్గా అట్లీస్ట్ ఒక 50-60% టమ్మీ అనేది ఫిల్ అయ్యేటట్టుగా తీసుకుంటూ ఉండాలి. లైట్గా సలాడ్స్ కానీ లేకపోతే నట్స్ కానీ అలాంటివి తప్పించి ప్రతిసారి మీల్ తీసుకోమన్నాం కదా అని చెప్పేసి రైస్ కానీ లేకపోతే నార్మల్గా ఈ చపాతీలు, టిఫిన్స్ అలాంటివి కాకుండా మార్నింగ్ ఒక బ్రేక్ఫాస్ట్ 8 to 9 between అయిపోయేటట్టుగా, 1 to 1:30 మధ్య లంచ్ అయిపోయేటట్టుగా, evening 7 to 8 in between dinner అయిపోయేటట్టుగా, ఈ 4 to 5 మధ్యలో చిన్న సలాడ్ లాగా కానీ ఏదైనా ఒక చిన్న స్నాక్, అది which is very healthy, like fibre rich food కావచ్చు, లైక్ ఇప్పుడు జాంకాయ కానీ పపాయ కానీ బనానా కావచ్చు, అనార్ కావచ్చు, ఇలా మారుస్తూ మారుస్తూ ఒకే దాని మీద డిపెండ్ అవ్వకుండా ఆ గట్కి మనం తీసుకునే ఆహారం అనేది ఒకే రకంగా అలవాటు పడకుండా మార్చి మార్చి తీసుకుంటే కూడా it will be in a confusion. కాబట్టి అది ఏం తీసుకున్నా బాడీ అబ్జార్ప్షన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. వన్స్ అబ్జార్ప్షన్ is completely నార్మల్గా ఉంది అంటే మోషన్స్ అనేది రెగ్యులర్గా 1 or 2 times healthy person ఏ రకంగా వెళ్తారో అదే రకంగా వెళ్ళే అవకాశం ఎక్కువ కేసెస్లో ఉంటుంది. So completely avoid citric fruits, non vegetarian అనేది మినిమైజ్ చేయండి. At the same time dairy products కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయండి.
ఒకటి మెయిన్గా అంటే IBSకి సంబంధించి ఇన్ కేస్ అంటే స్టార్టింగ్లో అంటే ఎండింగ్లో అంటే సిమ్టమ్స్ ఏమైనా చేంజ్ అవుతాయా, అందరిలో ఒకేలాగా ఉంటాయి?
యా, డిపెండ్స్ ఆన్ the కేసుని బట్టి ఉంటుంది. ఇనీషియల్గా ఏంటంటే మోస్ట్లీ అంటే ఫస్ట్ మనకి IBS ఉంది అని ఒక సస్పెక్ట్ చేయొచ్చు అనే సిమ్టమ్ ఒకటి loose motion which is followed by the constipation, అంటే నీరు నీరుగా మోషన్స్ అనేది రావటం, తిన్న వెంటనే మోషన్స్ అనేది రావటం, రోజుకి 3, 4, 5, 6 సార్లు డిపెండ్స్ ఆన్ the కేసుని బట్టి రావటం, తర్వాత which is followed by the constipation అనేది ఉండటం, అంటే అస్సలు మోషన్ రాకపోవటం అనేది keynote symptom of the IBS. ఈ సిమ్టమ్ అందరిలో ఉండదు, ఈవెన్ పైల్స్లో, ఫిషర్లో, ఫిస్టులాస్లో కూడా ఉండదు. Only in the IBS and ఐబిడిలో మనం ఎక్కువగా ఈ సిమ్టమ్ అనేది చూస్తాం. ఇలా ఉంది అంటే మాత్రం ప్రాపర్గా ప్రికాషన్స్ అనేది తీసుకొని ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి ఇనిషియల్ స్టేజ్లో. తర్వాత తర్వాత స్టేజ్లో ఏమవుతుందంటే which is followed by the vomiting sensation రావచ్చు, నాజియా కానీ కొన్నిసార్లు తెలియకుండానే అంటే ఏం ఆహారం తీసుకోకుండా కూడా will get the projectile vomitings, అంటే లోపల నుంచి చాలా 2-3 వామిటింగ్స్ పర్ డే రావటం అనేది along with the loose motion కూడా జరుగుతుంది. అండ్ దీనివల్ల మోషన్స్ అండ్ వామిటింగ్స్ ఎక్కువ అవ్వడం వల్ల మనకి ఎలక్ట్రోలైట్స్ అనేది తగ్గిపోవడం వల్ల కూడా some conditions like complicated stages like ఎలా అంటే సబ్ కాన్షియస్లో అంటే మనకి టోటల్గా అన్కాన్షియస్ అవ్వడం కానీ లేకపోతే సెమీ కాన్షియస్లోకి వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అదేంటి complicated stage of an IBS. మిడ్లో ఎలా ఉంటుందంటే నాజియా సెన్సేషన్ ఉంటుంది, వామిటింగ్ ఉంటుంది, కడుపులో క్రాంపింగ్స్ ఉంటాయి, అబ్డామినల్ క్రాంపింగ్స్ అండ్ కడుపులో పెయిన్ అనేది ఉండటము. At the same time loose మోషన్స్తో పాటుగా వామిటింగ్స్తో పాటుగా వెయిట్ లాస్ అనేది కూడా మనం IBSలో చూస్తూ ఉంటాం. అంటే ఎంత తిన్నా కూడా అది ఏదో ఒక రూపంలో ఐదర్ వామిటింగ్స్లో కానీ మోషన్స్లో కానీ వెళ్ళిపోతుంది కాబట్టి బరువు అనేది ఉండాల్సిన దానికన్నా సడన్గా కొంతమంది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటారు. అంటే లైక్ ఒక 1 మంత్లో 3-4 కిలోస్ తగ్గుతూ ఉంటారు. But in severity of the కండిషన్స్లో ఏమవుతుందంటే ఒక 1 మంత్లోనే 7 to 8 kilos తగ్గిన కేసెస్ కూడా మనకి ఈవెన్ హోమియోకేర్లో వస్తూ ఉంటాయి. So which is very severe condition of an IBS అని చెప్తాం. దీనిలో ఖచ్చితంగా అంటే ఏం తిన్నా కూడా బయటికి ప్రొజెక్టైల్ వామిటింగ్ అన్న అవుతుంది, లేదు లూజ్ మోషన్స్ ఎక్కువగా ఉంటుంది when compare to then constipation. So ఇది ఒక మెయిన్ సిమ్టమ్స్ చెప్తా. ఇది కాకుండా నార్మల్గా ఫుడ్ తీసుకుంటున్నా కూడా అబ్డామినల్ డిస్టెన్షన్ కావచ్చు, లేకపోతే అబ్డామినల్ బ్లోటింగ్ అంటాం, అంటే కొంచెం తిన్నా కూడా కడుపు చాలా టైట్గా అవ్వటం, కడుపు చాలా ఉబ్బెత్తుగా అనిపించటం, తర్వాత at the same time suffocation అవ్వటం, అంటే బ్రెత్లెస్నెస్ లాగా అనిపించటం, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లాగా అనిపించటం, పుల్ల తేన్పులు లాంటివి రావటం. ఆ తేన్పు అనేది మామూలుగా మనకి ఒక బర్ప్ తీసిన తర్వాత కొంత రిలాక్స్ అవ్వటం, ఇది కూడా మనకి ఐబిఎస్లో కనిపించే లక్షణాలు. దీనిలో పాటుగా ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే సివియారిటీ ఆఫ్ అ కాన్స్టిపేషన్ అనేది అంటే ఎంత సివియారిటీ అయిపోతుందంటే లైక్ 1 వీక్లో ఒక్కసారి 2 సార్లు కూడా వెళ్ళరు. అట్ the same time వెళ్ళినా కూడా కంప్లీట్ ఎవాక్యుయేషన్ అనేది లేకుండా ఇన్కంప్లీట్ అండ్ అన్సాటిస్ఫాక్టరీ మోషన్ అనేది మనం ఐబిఎస్లో చూస్తూ ఉంటాం. సో అంత హార్డ్ మోషన్ ఉంటుంది, అంత కాన్స్టిపేటెడ్ బవల్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా it might turn out into the piles and fissure in the future. అంటే మనకి ఇది లాంగ్ టర్మ్లో మనకి ఎలాంటి ప్రాపర్ ప్రికాషన్స్ కానీ ప్రాపర్ ఫుడ్ మేనేజ్మెంట్ లేకుండా దాన్ని తగ్గించుకోలేకుండా ఉన్నప్పుడు డెఫినెట్గా ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనకి హర్షమొలలు కావచ్చు, లేకపోతే వన్ కైండ్ ఆఫ్ ఫిషర్ కానీ కంప్లీట్గా కొన్నిసార్లు ఫిస్టులాస్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. కాబట్టి IBS అనేది ఇనీషియల్గానే దీనికి ప్రాపర్ డయాగ్నోసిస్ అనేది చేసిన తర్వాత దీనికి కంప్లీట్గా క్యూర్ అనేది ఉంది. But if it is in the severe mode of IBS కండిషన్స్లో ఏంటంటే the duration of the course of treatment అనేది కొంత ఎక్కువ కాలం పట్టే అవకాశాలు ఉంటాయి. అండ్ ఎక్కువ పట్టినా కూడా మనం ఇప్పుడు ఇనీషియల్గా తెప్పినంత 90-95% ఆఫ్ అన్ అష్యూరెన్స్ కాస్త అక్కడ మనం 80-85% మాత్రమే ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అది కూడా డిపెండ్స్ ఆన్ the ఏజ్ని బట్టి ఉంటుంది, వాళ్ళకున్న అదర్ ఇష్యూస్ లైక్ వాళ్ళు ఏమైనా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్తో సఫర్ అవుతున్నారా, బీపీ, షుగర్, థైరాయిడ్ ఏమైనా ఉంటుందా, ఎనీ కార్డియక్ ఇష్యూస్తో ఏమైనా సఫర్ అవుతున్నారా అనే దాన్ని బట్టి కూడా will give you the level of assurance in the IBS conditions.
Okay, In case అంటే పేషెంట్స్ ఎవరైనా అంటే IBS neglect చేస్తే స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు కూడా ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి?
Yeah. IBS neglect చేస్తే మాత్రం డెఫినెట్గా it might turn out ఉంటుంది అనరెక్షియా. అంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారు కాబట్టి they look very thin, lean అయిపోతారు, చాలా వీక్ అయిపోతూ ఉంటారు. సో దేని మీద కూడా వాళ్ళు ఏ పని చేయాలన్న కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు. చూడ్డానికి అప్పటి వరకు హెల్దీగా ఉన్న పర్సన్ కాస్త చాలా ఒక స్కెలిటన్ లాగా కూడా అయిన కేసెస్ ఉంటూ ఉంటాయి. If untreated, if ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ బ్యాక్ టు the normal వచ్చేస్తారు. బట్ if untreated లేకపోతే లేట్గా డయాగ్నోస్ అయ్యిందంటే మాత్రం అనరెక్షియా కేసెస్కి వెళ్ళే అవకాశాలు ఉంటుంది. సెకండ్ థింగ్ చెప్పాను కదా, if neglected, ఒకవేళ బాగా ఎక్కువ రోజులుగా ఉంది, వచ్చినప్పుడు ఒక పెయిన్ కిల్లరు లేకపోతే యాంటాసిడ్ వేసేసాడు, లేకపోతే ఒక వామిటింగ్ మెడిసిన్స్ అనేది వేసేయటం, యాంటీ ఎపిలెప్టిక్స్ ఇలా ఏ వాడినా కూడా ఏమవుతుందంటే అప్పటి వరకు తగ్గుతుంది, బట్ ఇంటర్నల్గా డిసీజ్ ప్రోగ్రెస్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి అంటే long term of IBS neglected ఉన్నప్పుడు డెఫినెట్గా it might turn out into the piles కావచ్చు, ఫిషర్ కావచ్చు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా అల్సర్స్, యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి దీన్ని ఏంటంటే అంటే ఎందుకు వస్తుంది యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్ అంటే మనం వాళ్ళు ఏం తిన్నా కూడా అది లోపల ఉండదు కాబట్టి వామిటింగ్ సెన్సేషన్లోనో లేకపోతే బర్ప్స్ అంటే నార్మల్గా మోషన్స్లోనో వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు తినే ఆహారం కూడా ఒంటికి పట్టదు కాబట్టి it might turn out into that cases. కాబట్టి దీన్ని ఇనీషియల్గా అంటే ప్రాపర్గా అంటే మనం తీసుకునే ఆహారం నుంచి మనం తీసుకునే రెగ్యులర్ యాక్టివిటీస్ని బట్టి అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ని బట్టి బిఎంఐని బట్టి కూడా మెయింటైన్ చేస్తూ పోతే దీన్ని మనం కాంప్లికేటెడ్ స్టేజ్ వరకు వెళ్ళకుండా వితౌట్ ఎనీ కైండ్ ఆఫ్, ఇప్పుడు అదర్ కన్వెన్షన్ ట్రీట్మెంట్స్లో they start with kind of steroids అలా యూస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా డైరెక్ట్గా హోమియోకి వస్తే ఏంటంటే మీకు అలాంటి స్టిరాయిడ్స్ కానీ యాంటాసిడ్స్ కానీ లేకుండా, పెయిన్ కిల్లర్స్, అనాల్జెసిక్స్ అనేది లేకుండా కంప్లీట్గా హోమియోతో కంప్లీట్గా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ మధ్యలో అంటే అట్లీస్ట్ ఇనీషియల్ స్టేజ్లో అయినా మెడిసిన్ స్టార్ట్ చేస్తే కంప్లీట్ రికవరీ ఉంటుంది. మిడ్ ఆఫ్ the ఐబిఎస్లో చేసినా కూడా కంప్లీట్ రికవరీ ఉంటుంది. But if it is in the severe condition, already complicated స్టేజ్కి వచ్చినప్పుడు the duration of the treatment will be prolong. At the same time symptoms అనేది కంప్లీట్గా హీల్ అయ్యే అవకాశం తక్కువ కేసెస్లో ఉంటుందండి.
ఓకే అండి, ఇవన్నీ రాకుండా ఉండాలంటే అంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలంటారు?
యా, ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ నుంచి అంటే మనం ఒకసారి అంటే సిమ్టమ్స్ సిమిలారిటీ, చిన్న సిమ్టమ్స్ స్టార్ట్ అయినా కూడా ఎనీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తెలుస్తుంది కదా మనకి. నార్మల్గా ఆకలి వేయట్లేదు, ఇండైజెషన్ అనిపిస్తుంది, లేకపోతే ఫ్లాచులెన్స్ వస్తుంది, లేకపోతే బర్బ్స్ వస్తున్నాయి, ఎరెక్టేషన్స్ వస్తున్నాయి, కడుపులో ఏదో మంటలాగా ఉంటుంది, ఛాతిలో పట్టేస్తున్నట్టుగా ఉంటుంది, బ్రెత్లెస్నెస్ అనేది అనిపిస్తుంది, కొంచెం తిన్నా కూడా కడుపు బ్లోటింగ్ లాగా ఉంటుంది, అండ్ కడుపు చాలా టైట్గా అయిపోతుంది, డిస్టెన్షన్ ఉంటుంది, మోషన్ సరిగా రావట్లేదు. ఇవన్నీ కూడా ఏంటి అంటే జీర్ణ వ్యవస్థకి సంబంధించిన ఇష్యూస్. సో ఈ సిమ్టమ్స్లో ఏవైతే అక్యూట్గా ఉంటే నథింగ్ టు వరీ. అంటే చాలా వరకు అంటే మనం తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ని బట్టి కావచ్చు, దీనివల్ల కొంచెం ఏమైనా ఫుడ్ అటు ఇటు అయినా కూడా they'll get it off this kind of an issues.
okay,
But chronic కండిషన్స్లో మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదండి.
IBS గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, thank you.
యా, thank you.
ఇది వాటి డాక్టర్స్ టైం.